రండి, రండి. జై బీసీ. జై బీసీ. రండి, రండి, రండి.
నాయకులకు చెప్పి వాళ్ళ వాళ్ళ అధినాయకులకు చెప్పాల్సిన అవసరం వాళ్ళకు ఉంది. ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ అంటే ఇక్కడ ఎవరు ఏమనుకోవద్దండి, ఎన్డీఏ ఇండియా కూటమి రెండు కలిస్తే 2 నిమిషాలు అయిపోయింది. ఈడబ్ల్యూఎస్కు 3 రోజులు తెచ్చిన వాళ్ళు, మనకెందుకు ఇన్ని రోజులు అవుతుంది? మాకు మద్దతు ఇచ్చి మనం కొట్లాడుకుంటా ఎన్ని రోజులు అవుతుంది తిరగాలి, ఈ ఉద్యమాలు చేయాలి. ఖచ్చితంగా
ఈడబ్ల్యూఎస్కి ఏ ధర్నా లేదు, ఏ బంద్
ఏ బంద్ లేదు. 3 రోజులు కాదు, 3 రోజుల్లో వాళ్ళకి రిజర్వేషన్ వచ్చింది. లోపల లోపల అయిపోయింది. ఇక్కడ ఏంది, మనమేమో అడుక్కోవాలి, చేయాలి, ధర్మాలు చేయాలి, అది చేయాలి. మళ్ళీ అందరు కలిసి మద్దతు చెప్తారు. అయ్యా ఏనోళ్ళు మీరే, ఇచ్చినట్టు నటించేటోళ్ళు మీరే, అడ్డుకునేది మీరే. మళ్ళీ మీ ముగ్గురు కలిసి ఈరోజు మాకు ఇవ్వాలి కదా. మళ్ళీ మీ మద్దతు తెలిపి మా మధ్యలో ఉంటూ మాది నీరు కార్చనికనా, మమ్మల్ని దిక్కులం చేయనికనా ఏందో తెలపాలి వాళ్ళు. పై నాయకులు చెప్పాలి, మనం కాదు. పైన ఉన్న నాయకులు దీనికి ఏందో దాన్ని తెలంగాణ ఉద్యమం ఎలా ఉంటుందో దానికంటే ఎక్కువగా రుచి చూస్తారు బీసీలు అంటే. బీసీలు అంటే 110 కులాలు, ఒక్క కులం మమ్మల్ని అనుస్తుంది ఈరోజు. మేము 110 కులాలు ఐక్యమైతే, ఎందుకంటే మాతోటి ఓపిక ఎక్కువ ఉంది. ఈ ఓపిక నశించిన రోజు మీరు కానీ వాళ్ళు కానీ ఎవరు ఉండరని చెప్తూ ధన్యవాదాలు.
ఇప్పుడు కార్యక్రమం ఉద్దేశించి అన్న శ్రీధర్ అన్న గారిని మాట్లాడుతున్నారు.
బాబు.